నమస్తే అండి. Cabbage sixty five అండి. ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. క్యాబేజీ అయితే సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని పొరలు పొరలుగా తీసుకొని ఇలా అతుక్కొని ఉన్న వాటిని అన్నిటినీ విడివిడిగా చేసుకొని నాలుగు స్పూన్లు అయితే కార్న్ఫ్లోర్ వేశాను. సగం క్యాబేజీ అండి, ఇది మీడియం సైజు సగం క్యాబేజీ తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ వేశాక తగినంత సాల్టు, కొంచెం కారం లాస్ట్లో చల్లుకోవాలండి కారం, అందుకని చూసి వేసుకోండి. గరం మసాలా ఒక స్పూను, అలాగే ధనియాల పొడి ఒక స్పూను వేసుకున్నాను. చివరిగా వాటర్ వేసేసుకొని క్యాబేజీ మొత్తం కలిసేటట్టు నీట్గా కలుపుకోవాలండి. మొత్తం కలిసేటట్టు అంతా క్యాబేజీకి సెట్ అయ్యేటట్టు కలుపుకోవాలి. బయట అయితే ఇది కలర్ వేస్తారండి, ఫుడ్ కలరు. మనం కలర్ ఎత్తే ఎప్పుడు వేయలేదు. ఈసారి అయితే కొంచెం ఒక చిన్న బౌల్లో సపరేట్గా కొంచెం వేరు చేసి కలర్ వేసి చూడాలనుకుంటున్నాను నేను కూడా. ఎక్కువ వేస్తే ఇంకా కలర్ బాగుంటుందేమో కానీ నేనైతే కొద్దిగానే వేసానండి, లైట్గా. ఇప్పుడైతే డిఫరెన్స్ తెలుస్తుంది. ఇంకా ఆయిల్ పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం పకోడా వేసుకుంటాం కదా, పొరలు పొరలుగా వచ్చేటట్టు అలా వేసుకోవాలి, ముద్దగా కాకుండా విడివిడిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ అంతా ఒక్కసారి వేసినా అతుక్కుపోతుంది, అందుకని రెండు మూడు సార్లుగా వేసుకోండి. మీరు కలుపుకునే దాన్ని బట్టి కొద్ది కొద్దిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. ఇదేంటంటే కర్రీ అయితే అంత ఇష్టంగా తినరండి పిల్లలకైతే, చాలా కష్టం క్యాబేజీ కర్రీ తినాలంటే. ఈ విధంగా ట్రై చేశారంటే స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక స్నాక్ టైంలో పెట్టామంటే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. బాగా కరకరలాడుతూ చిప్స్ లాగా వచ్చాయండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ తీసేశాక కలర్ కూడా వేస్తున్నాను. ఫస్ట్ టైం అండి నేను కలర్ చేసుకోవడము. ఈ కలర్ వేసేటప్పుడు మాత్రం ఎర్రగానే ఉండింది, కానీ లాస్ట్లో అయితే నాకు అంత కలర్ డిఫరెన్స్ అయితే తెలియలేదు. ఫ్రై చేసి తీసాక అంత డిఫరెన్స్ తెలియలేదండి. బాండట్లో కూడా కలర్ బాగానే ఉండింది. లాస్ట్లో తీసాకైతే లైట్గా డిఫరెన్స్ ఉండింది, కానీ ఇంకా కలర్ కలుపుకోవాలో ఏమో తెలియదు. నేను కొంచెమే వేసాను కదా, పెద్ద డిఫరెన్స్ అయితే తెలియలేదు. మీరు ఒకసారి ట్రై చేసి చూసి ఎలా కుదిరింది ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి. తీసాక ఉప్పు కారం ఒక్కసారి టేస్ట్ సరి చూసుకొని లాస్ట్లో కలుపుకోవచ్చండి. నాకైతే ఉప్పు సరిపోయింది, కారం అయితే ఇంకొంచెం కలుపుకున్నాను. మీరు కూడా సాల్ట్ సరి చూసుకోండి. లాస్ట్లో తీసాక ఉప్పు కారం సరి చూసుకొని కలుపుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.